ఒకప్పుడు సచివాలయం అంటే గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం అంటే ఏ పథకం కావాలన్నా ముందు సచివాలయానికే వెళ్ళాలి, అక్కడే అప్లై చేసుకోవాలి, అక్కడే దరఖాస్తు చేసుకోవాలి. పథకం ఇవ్వాలన్నా సచివాలయ సిబ్బందే, లేదు ఆ పథకానికి వాళ్ళు అనర్హులని తేలితే ఆ పథకం నుంచి వాళ్ళని తొలగించాలన్నా సచివాలయ సిబ్బంది. కంప్లీట్గా సచివాలయ సిబ్బందికే ఉండేవి. కానీ ఇప్పుడు సచివాలయ సిబ్బందికి మొత్తం అధికారాలన్నీ కట్ చేశారు. సచివాలయ సిబ్బందిని ఇప్పుడు కేవలం సర్వేలకు మాత్రమే పరిమితం చేశారట. ఎలాంటి పథకాల్లో ఎలాంటి ఇన్వాల్వ్మెంటు సచివాలయ సిబ్బందికి లేవు. సచివాలయ సిబ్బందికి తెలియకుండానే కొన్ని కొన్ని పథకాలను కూడా ఇప్పుడు అమలు చేస్తున్నారు. లబ్ధిదారుల ఎంపిక కూడా జరిగిపోతుంది అనేది ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయాల తీరు పూర్తిగా మారిపోయింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులంతా కూడా దాదాపు పూర్తిగా ప్రభుత్వం అప్పగించే సర్వేల చేయడంలోనే చాలా బిజీ బిజీ అయిపోయారట. ఫలితంగా గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థ ద్వారా ప్రజలకు ప్రభుత్వం నుంచి అందించాల్సిన సేవలకు ప్రాధాన్యం అయితే తగ్గిపోయింది అనేది వైసీపీ భావిస్తోంది ప్రధానంగా. అంటే అందాల్సిన సేవలు అందట్లేదు అనేది. అయితే ఇందులో ప్రధానంగా గ్రామ వార్డు సచివాలయాలు ఉద్యోగులు చేసే పనుల్లో కూడా మార్పు వచ్చాయి. గతంలో వాలంటీర్లు నిర్వహించిన వివిధ రకాల సర్వే పనుల్లో సచివాలయ ఉద్యోగులు పూర్తిగా ఇప్పుడు నిమగ్నమయ్యారు. ప్రభుత్వానికి ఏ అంశం గుర్తొచ్చినా సరే ముందు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇంటింటి సర్వేలు నిర్వహిస్తున్నారట. ఇప్పటికే పదిహేను రకాల సర్వేలు గ్రామ వార్డు సచివాలయ సిబ్బందితో చేయించారట. ఇందులో ప్రధానంగా నిత్యం కనీసం రెండు సర్వేల్లోనైనా సచివాలయ సిబ్బంది నిమగ్నమై ఉంటున్నారట. డైలీ సర్వేలు జరుగుతున్నాయి. ప్రస్తుతం సచివాలయ ఉద్యోగుల ద్వారా ప్రస్తుతం ఈ చేస్తున్నారట. ఏంటి, వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ఒకటి, అలాగే పీ ఫోర్ ఒకటి, ఈ రెండు అంశాల మీద సర్వే నిర్వహిస్తున్నారు సచివాలయ ఉద్యోగులే ఇంటింటికి వెళ్ళి. అంటే వాళ్ళు ఇప్పుడు ఇంతకుముందు పాపం సచివాలయ ఉద్యోగులకి సెలవులు ఉండేవి ఆదివారం అయినా సరే, ఇప్పుడు సెలవులు కూడా లేవట. ఈ సర్వేలు ముందు ఇమీడియట్గా చేయాల్సిందే అని కలెక్టర్లు చాలా స్ట్రిక్ట్ ఆదేశాలు కూడా జారీ చేసిన నేపథ్యంలో సెలవులను కూడా పక్కన పెట్టి ఇంటింటికి వెళ్ళి సర్వేలు చేస్తున్నారు. ఈ సర్వే కోసం సచివాలయ ఉద్యోగులు లక్ష్యాలు ఒక అంటే టార్గెట్ కూడా పెడుతున్నారట. మీరు ఈ రోజు ఇన్ని ఇల్లులు కంప్లీట్ చేయాలి, మీ రోజు ఈ రోజు ఇన్ని గ్రామాలు కంప్లీట్ చేయాలి అని తీవ్ర ఒత్తిడి అయితే చేస్తున్నారట. ఇప్పుడు సచివాలయ ఉద్యోగ సంఘాలు ఏంటి మాకు శిక్షణ కూడా అంటున్నాయి. అంటే దీని మీద ఇంటింటికి వెళ్ళి చేసే సర్వే ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జరుగుతున్నది వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనమాట. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో ఒక ఇంటికి వెళ్ళి వీళ్ళు అడిగేది, మీ ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, ఇంట్లో మీ ఇంట్లో కంప్యూటర్లు ఉన్నాయా, ఆ కంప్యూటర్ ముందు కూర్చుని ఇంట్లో మీరు పని చేస్తున్నారా, ఆ కంప్యూటర్కి సంబంధించి ఆ రూమ్ ఎలా ఉంది, విశాలంగా ఉందా, స్పేసియస్గా ఉందా, నెట్ ఉందా లేదా, అందుబాటులో ఉందా, ఇవన్నీ రాసుకుని వెళ్తున్నారు అనమాట. అంటే భవిష్యత్తులో మన ఆల్రెడీ చెప్పిందే Chandrababu నాయుడు గారు, పారిశ్రామికవేత్తలు అలాగే కొన్ని కంపెనీలు వచ్చినప్పుడు ఉద్యోగాలు అంటే వాళ్ళకి ఒత్తిడి లేకుండా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలని మా దగ్గర ఎంతమంది, మా రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు అనే లిస్ట్ ప్రిపేర్ చేసి ఆ కంపెనీలకు ఇస్తే నేరుగా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు కంపెనీలు ఇస్తాయి ఇక నుంచి. అంటే కంపెనీకి భారం తగ్గుద్ది, ఇంట్లో కూర్చునే మీరు ఉద్యోగం చేసుకోవచ్చు అనే విధానాన్ని ప్రభుత్వమే తీసుకురాబోతోంది. ఇందులో మళ్ళీ మహిళలకు ప్రాధాన్యత అట్ట. ఫస్ట్ లైన్లో మహిళలు ఉంటారు, తర్వాత పురుషులు ఉంటారు. ఇప్పుడు ఈ సర్వేలు చేస్తున్నారు. అలాగే పీ ఫోర్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనమాట. ఈ పీ ఫోర్ సర్వేలు కూడా ఆల్రెడీ సచివాలయ సిబ్బంది నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఈ రెండు సర్వేలు నడుస్తున్నాయి. ఇంకా భవిష్యత్తులో ఇంకేం సర్వేలు చేస్తారు. మొత్తానికి సచివాలయ ఉద్యోగులు ఇప్పుడు సర్వేలకే పరిమితం అయ్యారట.